ప్రజలందరూ మెచ్చేలా మంచి పరిపాలన రాష్ట్రంలో కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర greening and beautification corporation chairperson Sugunamma, Yadava corporation chairman Narasimha Yadav తెలిపారు. Tirupati నగరంలోని 37వ డివిజన్ పరసాల వీధిలో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై ఇంటింటికి వెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా, ప్రభుత్వ తీరు ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటి నుంచి విశేష స్పందన లభిస్తుందని, గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని ప్రజలు చెప్పడం తమకు రెట్టింపు ఉత్సాహాన్ని కలిగిస్తుందని టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. రాబోయే 4 సంవత్సరాలలో ప్రజలందరికీ సుపరిపాలన అందించి ప్రతి పేదవాన్ని ధనికుణ్ణి చేయడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయమని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన ప్రజలు రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదిగేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవ చూపుతున్నారని, ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. కార్యకర్తను నాయకుడిగా భావించే పార్టీ టీడీపీ అని పేర్కొన్నారు.
నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పాం, నిరుద్యోగులకు ఉద్యోగం తీసిస్తామని చెప్పాం. అవన్నీ కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా అన్ని రంగాలు కూడా రెడీ అయ్యాయి. మరి నిరుద్యోగ యువతకి వారికి తగినటువంటి, వారికి ఏ ఫీల్డ్లో అయితే అనుభవం ఉందో అలాంటి ఉద్యోగం ఇప్పించడానికి వారికి మరి కౌన్సిలింగ్ ద్వారా కౌన్సిలింగ్ చేసి, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ఆయా కంపెనీల్లో ఉద్యోగం పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తప్పకుండా అప్పుడు మరి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తూ, కాబట్టి ప్రజలందరూ కూడా ఈ తొలి అడుగులో ఎంత సంతోషంగా ఉన్నారో మళ్ళీ అడుగులో మరిన్ని పథకాలు అందుకోబోతున్నారని తెలియజేస్తూ, మరి ఈరోజు రెండవ రోజు తొలి అడుగు కార్యక్రమాన్ని కొంటున్నాం.
గతంలో చూస్తే ఎన్టీ రామారావు గారు చూపిన బాటలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ సంవత్సరం అనేక పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేసి పేదల వద్దకు ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వారి సంక్షేమం అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఇటు ఇన్ఛార్జి సుగుణమ్మ గారు, పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి కూడా మేము చేసిన పనులు చెప్పడమే కాకుండా మళ్ళా ఫీడ్బ్యాక్ తీసుకొని రాబోయే రోజుల్లో ఏ విధంగా వాళ్ళకు పరిపాలన అందించాలో ఆ విధంగా కూడా ముందుకెళ్తూ ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సంవత్సరం కాలంలో తల్లికి వందనం స్కీమ్ అయితేమి, అన్న క్యాంటీన్లు అయితేనేమి, అదేవిధంగా ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత బస్సు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకైతే 34% రిజర్వేషన్ ఇస్తున్నారు నామినేటెడ్ పోస్టుల్లో. అదేవిధంగా చట్టసభల్లో కూడా 33% ఇవ్వబోతామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని వాళ్ళ సమస్యలు మాకు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాం.